ఇంత పెద్ద ఎత్తున కుంభకోణం అనేది మనం ఎప్పుడు కూడా చూడలే. మంత్రి గారు రెండు సంవత్సరాలు అవుతుంది మీరు గెలిచిన తర్వాత జరిగినటువంటి పరిధి. ధర్మారంకు సంబంధించినటువంటి ఒక మిల్లర్ నేరుగా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తే కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్ బిఎస్ లతా మేడంని దమనపేట గ్రామానికి పంపడం జరిగింది. అడిషనల్ కలెక్టర్గా ఉన్నారు. ఆమె తనిఖీలో భయప బయటపడ్డటువంటి మోసం ఇది. ఇది చాలా గ్రామాల్లో కేవలం సన్నవడ్లే ఈ సీజన్లో పండించారు. మిల్లర్లు వాళ్ళే, సొసైటీల వాళ్ళే, అన్నిటికీ వాళ్ళే. రైతుల దగ్గర పోయి వీళ్ళు ఏం చెప్పారంటే రెండు వేల మూడు వందల ఎనభై ప్లస్ ఐదు వందలు రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు మీకు రావాలి కదా, మేము ఇప్పుడే ఇస్తాము, రెండు వేల దీనికి ఒక వంద రూపాయలు యాభై రూపాయలు అదనంగా ఇస్తాము, మీకు మొత్తం మీ దగ్గర దొడ్డు వడ్లు కొన్నట్టు రికార్డు చేస్తామని చెప్పి వీళ్ళు చేసిర్రు. పాపం ఇంత వస్తుంది కదా, రెండు వేల తొమ్మిది వందల రూపాయలు నాకు వస్తే సరిపోద్ది కదా అని చెప్పి కొంతమంది రైతులు గుడ్డిగా సరే అని అన్నారు. కానీ అది ఎంత పెద్ద మోసం అంటే తీసుకున్నవి వంద క్వింటాల సన్నవడ్లే, కానీ ట్రక్ చీట్ల రాసినవి నూట ఇరవై ఐదు క్వింటాల దొడ్డు రకం కొన్నట్టుగా ఇంత భారీ మొత్తంలో అక్కడ మోసం జరిగితే మంత్రి గారు కనీస స్పందన లేదు. నేషనల్ కలెక్టర్ మేడం వచ్చినప్పుడు అంటే ఇంత పెద్ద మోసం ఉంటుందా, ఎవరిని చీట్ చేస్తారు మీరు, ఇమీడియట్గా సస్పెండ్ చేయండి, తర్వాత మిగతా వాళ్ళందరికీ షోకా చేయరని చెప్పి ఆమె చెప్పిపోయింది. మన పాత్రికేయ మిత్రులే రికార్డ్ చేశారు. మంత్రి గారు తెల్లారు లేస్తే అంటారు, నేను నీతిగా నిజాయితీగా ఉంటున్నా, నేను మన దైవం లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ప్రజలందరూ కూడా నన్ను గెలిపించారు, మొత్తం నిజాయితీగానే ఉంటున్నా నేను అని చెప్తారు. మేము మీ నిజాయితీని శంకిస్తలేము, కానీ దీన్ని కాపాడింది ఎవరు? ఈ కలెక్టర్ గారికి ఒత్తిడి చేసింది ఎవరు? ఈ అడిషనల్ కలెక్టర్కి ఒత్తిడి చేసింది ఎవరు? పోలీస్ కేసు ఎందుకు పెట్టలేదు ఇప్పటి వరకు?
దొంగతనం కూడా
ఎటువంటి చర్యలు ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు కూడా వీళ్ళతోటి ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు.
ఒక్క నిమిషం. వాళ్ళేమో పార్టీలలో.
తీసైతే దీనికి మూలకారకుడు ఉన్నాడో ఆ జైన సొసైటీ చైర్మన్ నరేష్ కానీ వాళ్ళ నాన్నను కానీ దీన్ని అడ్డం పెట్టుకొని పార్టీలో చేర్చుకున్నాడు. మీకు నిజాయితీ, మీ నిజాయితీని మేము శంకించద్దు అనుకుంటే మీరు వీళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారు? ఎంత తప్పు చేసినటువంటి వాళ్ళు ఎవరు? మీరు ఏ రకమైనటువంటి చర్య వాళ్ళ మీద తీసుకుంటారో స్పష్టంగా చెప్పి మీ నిజాయితీని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితమైనటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తాను.